మెదడుకు గవాక్షాలు పుస్తకాలు. మన ఇంట్లో వెలుతురుకు కిటికీ ఎంత అవసరమో మెదడుకు జ్ఞాన ప్రసరణకు పుస్తకం అంత అవసరమని commissioner D Balakrishna, M P D O M Srihari అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని శాఖ ఆధ్వర్యంలో గ్రంథాలయంలో సోమవారం నుండి జూన్ ఆరవ తేదీ వరకు నిర్వహించనున్న వేసవి విజ్ఞాన తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుస్తక పఠనం వలన విజ్ఞానం, వికాసం, వివేకం, ఏకాగ్రత కలుగుతుందన్నారు. ప్రతి విద్యార్థి సెల్ ఫోన్ బారిన పడకుండా గ్రంథాలయానికి వచ్చి వేసవి విజ్ఞాన తరగతులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పిల్లలను గ్రంథాలయానికి పంపించే బాధ్యతను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తీసుకోవాలని కోరారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగడానికి గ్రంథాలయాలు మెట్లుగా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. పుస్తకాలతో ఉన్నత స్థాయికి చేరిన అంబేద్కర్, పూలే, మహాత్మా గాంధీ, గురజాడ, కందుకూరి వంటి వ్యక్తుల స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలన్నారు. వేసవి విజ్ఞాన తరగతులలో పుస్తక పఠనం, కథలు చెప్పటం, ధ్యానం, యోగా, చిత్రకళ, వ్యాసరచన, వ్యక్తిత్వ పోటీలు, సృజనాత్మకత కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారిణి కె మంజులత, విజ్ఞాన గురు పురస్కార గ్రహీత గండి గండికోట సుధీర్ కుమార్, యోగ గురువు యోగా గురువు రాజేంద్ర, ఉపాధ్యాయులు టి మోహన్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎనిమిదో తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు నలభై రోజుల పాటు పిల్లలు హాలిడేస్లో ఉంటారు. వాళ్ళకి గ్రామాల్లో అయితే చాలా ఇబ్బందులు ఉంటాయి. బయట బావుల దగ్గరకనో, గుంటల దగ్గరకనో, అట్లా పోయి ఈతలకనో అట్లా పోవడం, తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు జరగడం. అదేవిధంగా ఇళ్లలో కూడా తల్లిదండ్రులు పిల్లలు చదువు లేకుండా బయట తిరుగుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు ఉండడం. సో ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఎనిమిది అంటే ఈ రోజు నుండి జూన్ ఆరో తేదీ వరకు నలభై రోజుల పాటు గ్రంథాలయ వారో గ్రంథాలయ శిక్ష వేసవి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వేసవి శిక్షణా శిబిరాలు, సమ్మర్ క్యాంప్
సో దీంట్లో మన మండలంలో ఉన్నటువంటి విద్యార్థులు కాకుండా బయట దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రంథాలయాలకి వాళ్ళ పిల్లల్ని పంపించి అక్కడ ఉన్నటువంటి పుస్తకాలను చదువుకోవడం ద్వారా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సెల్ ఫోన్లు ఈరోజు మనకి ఎంత సెల్ ఫోన్ ఉపయోగపడుతుందో అంత మనల్ని ఇబ్బంది పెడతా ఉంది కూడా. సో అలాంటి దాని నుంచి కూడా పిల్లల్ని దూరంగా ఉంచి మంచి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులుగా వాళ్ళ పిల్లల్ని తయారు చేసుకునే దానికి ఈ వేసవి శిక్షణా శిబిరాలకి పిల్లల్ని పంపించవలసిందిగా అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఈ గ్రంథాలయ లైబ్రరీలో బుచ్చిరెడ్డిపాలెం పరిధిలో ఇరవై ఎనిమిది ఏప్రిల్ నుంచి జూన్ ఆరు వరకు జరుగు వేసవి ప్రత్యేక కార్యక్రమంలో శిబిరంలో కార్యక్రమం పిల్లలకి పాఠ్య పుస్తకాలు సారాంశము మరియు వాటి గురించి అవి చదివితే ఎలాంటి ఉపయోగం ఉంటుంది, భవిష్యత్తుని ఎలా నిర్మించుకుంటారు, బంగారు భవిష్యత్తుని,
ఆరు శిబిరాలు.
జ్ఞానం అనేది ఎక్కడో రాదు, కేవలం పుస్తకాల్లోనే ఉంటుంది. అది మనం చదువుకుంటే మన జ్ఞానం పెంపొందుతుంటాం. ఈ సెల్ ఫోన్ వల్ల చెడు దారి పట్టి వ్యసనం బారి పడకుండా పిల్లలకి సెల్ ఫోన్ వాడకుండా చెప్పాము. పిల్లలు కూడా మంచి ఇంట్రెస్ట్తో మన లైబ్రరీ సుధీర్ గారి ప్రోద్బలంతో చాలామంది వచ్చున్నారు. ఇది ఫస్ట్ డే కాబట్టి ఒక ముప్పై మంది దాకా వచ్చున్నారు.
ప్రోద్బలంతో కాదు సార్, ప్రోత్సాహంతోనే.
ఇంకా ప్రోత్సాహంతో ఇంకా కూడా మిగతా ప్రైవేట్ స్కూల్స్ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఒక లైబ్రరీకి రావడం అనేది ఒక మంచి అలవాటు, గుడ్ హ్యాబిట్. ఆ హ్యాబిట్ని చేసుకొని పిల్లలు వాళ్ళ బౌరవ బంగారు భవిష్యత్తుని పెంపొందించడానికి మంచి అవకాశం. ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టి ఈ లైబ్రరీలను అంతా మెయింటైన్ చేస్తుంది. కేవలం పేద ప్రజలు మరి అందరికి కూడా అందుబాటులో ఉండడానికి. నాలెడ్జ్ అనేది ఒక బుక్ రెండు బుక్ చదివితే రాదు. లైబ్రరీలో అన్ని రకాల సంబంధించిన బుక్స్ ఉంటాయి కాబట్టి అన్ని నాలెడ్జ్ కూడా మనం పెంపొందించుకోవచ్చు. కాబట్టి ఇంకా మిగతా పిల్లలు కూడా బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే అందరూ కూడా లైబ్రరీకి వచ్చి ఒక మంచి అలవాటుని చేసుకోవాల్సి కోరుతున్నాను.